నమస్తే అండి. ఈరోజు Suji's instant kitchenలో మామిడికాయలతోనైతే నేను నువ్వుల pachhadi, నిల్వ pachhadi చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఎలాంటి కారం పొడి లేదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు nuvvulu, ఆవాలు, jeelakarra, Menthulu, వెల్లుల్లిపాయలు. నువ్వులైతే ఎక్కువగా పడుతుందండి. మరి ఇవన్నీ కూడా మనం వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసి రిబ్బలుగా తీసి దాన్ని దంచి పెట్టుకోవాలండి. ఇంకా మామిడికాయలు అయితే నేను ఈ రకంగా తురుము పెట్టుకున్నాను. మీరు ఈ రకంగానే పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఆవకాయలా కూడా పెట్టుకోవచ్చండి. కానీ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేస్తే ఇది బాగుంటుందండి టేస్ట్గా. నువ్వుల పొడి, ఇది మూడు కలిపినటువంటి పొడి, ఆవాలు, jeelakarra, Menthulu. ఇప్పుడు పోపుకు మనం సిద్ధం చేసుకుందామండి. ఇది పోపు పెట్టేసుకొని పక్కన చల్లార పెట్టుకోవాలండి. పోపులో ఆవాలు, jeelakarra, Menthulu, మెయిన్గా వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. పేస్ట్ అంటే పేస్ట్ కాదండి, కొంచెం కచ్చపచ్చాగా మనం దంచుకుంటే అప్పుడు ఆవకాయలు ఏవైనా నిల్వ పచ్చళ్ళు చాలా టేస్టీగా వస్తుందండి. మెయిన్గా టేస్ట్ అంతా కూడా వెల్లుల్లిపాయతోనే వస్తుంది ఫ్లేవర్. ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి మారినప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ వేడికి అది ఇంకా కొంచెం కలర్ మారుతుందండి. అది మంచిగా వేగింది అన్నప్పుడు మనము దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేంత లోపల మనం ఇక్కడ మిగతా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేద్దాం. మరి తురుము పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ చిన్న చిన్న ముక్కల్లో కొద్దిగా పసుపు, అవి చిన్న చిన్న కాయలు కదా, ఆరు ఉన్నాయి, దానికి సరిపోయేంతగా ఒక మూడు టీ స్పూన్ల సాల్ట్ అయితే నేను వేశాను. హాఫ్ టీ స్పూను పసుపు వేశాను. దాన్ని మంచిగా కూడా మనం కలియబెట్టుకోవాలండి. ఉప్పు పసుపు రెండు కూడా కలిసిన తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి వేసేసుకోవాలండి. ఇది ఎక్కువ వేసుకున్నా కూడా మనకు బాగానే ఉంటుంది, ఎక్కువనే వేసుకోవాలి నువ్వుల పొడి. ఇంకా మిగతా ఆవాల, jeelakarra, Menthulu కలిపినటువంటి పొడి అన్నీ వేసుకొని మనం దాన్ని కలియబెట్టేసుకోవాలండి. ఆ పొడిలో మొత్తం ఈ మామిడికాయ తురుముకు, లేదా మీరు వక్కలుగా చేసుకుంటే ఆ ముక్కలు కూడా మనం ఈ రకంగానే పెట్టేసుకోవాలండి. బాగా కలిసింది అని మనకు అనిపించిన తర్వాత అప్పుడు మనం ఆ చల్లారి పెట్టుకున్నటువంటి పోపు ఏదైతే ఉందో దాన్ని మనం దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలండి.
ఇది మనకు మూడు రోజుల తర్వాత మనకు చాలా మంచిగా ఊరిపోతుంది. టేస్ట్ కూడా మనకు చాలా చక్కగా వస్తుందండి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రకంగా పెట్టుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎలాగో మనం ఆవకాయను ముక్కలుగా పెద్ద పెద్ద ముక్కలుగానే పెట్టుకుంటాం కదా, సో ఈ రకంగా చిన్న చిన్నగా కట్ చేసి ఒకసారి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియజేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.